శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు నవ్యరాగాలు. రచించిన వారు గొర్రెపాటి సీను గారు. కథ విందాము. టైం చూసుకున్నాను. సాయంత్రం ఆరు గంటల కల్లా ట్యాంకు బండుపై ఉంటానని, రుద్రమదేవి విగ్రహం దగ్గర కూర్చుని ఎదురు చూస్తూ ఉంటాను, తప్పకుండా ఆలస్యం అవ్వకుండా రండని ఆనంద్కి చెప్పాను. వచ్చి ఉంటాడేమో అనుకుంటూ ఉండగా సిటీ బస్ ట్యాంక్ బండుపై ఆగింది. కిక్కిరిసిన బస్సులోని జనాల్ని దాటుకుంటూ కిందకి దిగి హమ్మయ్యా అంటూ నిట్టూర్చి చుట్టూ పరిశీలనగా చూశాను. దూరంగా ఆనంద్ కనిపించాడు. సారీ ఆనంద్, పది నిమిషాలు ఆలస్యమయ్యింది. ఆఫీస్లో వర్క్లోడ్ హెవీగా ఉండడం వల్ల ఆగిపోవాల్సొచ్చింది అన్నాను మెల్లగా అతనితో. అతడి రెస్పాన్స్ ఎలా ఉంటుందోనని మొహంలోకి తొంగి చూశాను. నన్ను పట్టించుకోకుండా అతడు ఎటో చూస్తూ ఉంటే hi Anand, how are you అంటూ చిరునవ్వుతో పలకరించాను. సమాధానంగా చిన్నగా నవ్వాడు. How are you అంటూ నన్ను ప్రశ్నించాడు. I am fine అన్నాను అతడి పక్కనే కూర్చుంటూ. జంట చూడముచ్చటగా ఉందిరా అనుకుంటూ వెళ్ళిపోతున్నారు ఎవరో మమ్మల్ని చూస్తూ. ఆలస్యంగా వచ్చినందుకు మీరేమీ ఫీల్ అవ్వలేదు కదా? అవునులే, మీరు చాలా బిజీ కదా అన్నాడు వ్యంగ్యంగా. అతడి ప్రవర్తన నాకేమీ కొత్తగా అనిపించలేదు. మామూలుగా అడిగాడు, ఇంటర్వ్యూ ఏమైంది? ఆ ఏం ఇంటర్వ్యూలే, అన్ని ఇంటర్వ్యూలలాగే జరిగింది. ఆఫీస్ అడ్రస్ వెతకడానికి చాలా టైం అయ్యింది. తీరా లోనికి వెళ్ళగానే నా పేరే పిలిచారు. ఎన్నో ప్రశ్నలు అడిగారు. అన్నింటికీ ఓపిగ్గా సమాధానాలు చెప్పాను. నేను సెలెక్ట్ అయ్యానో లేదో నెల రోజులు ఆగి తెలియజేస్తారట. చూస్తూ ఉంటే ఈ జాబ్ వచ్చేలా లేదు. ఇది నా ఆరో ఇంటర్వ్యూ. ఇలా ఇంకా ఎన్ని ఇంటర్వ్యూలు ఫేస్ చేయాలో. నాకు ఉద్యోగం వస్తుందన్న ఆశ రోజు రోజుకి తగ్గిపోతోంది. ఈ సెకండ్ క్లాస్ డిగ్రీ నాకు ఉద్యోగం ఎప్పుడు సంపాదించి పెడుతుంది అన్నాడు నిరాశ నిండిన స్వరంతో. ఎందుకలా నిరాశకు లోనవుతారు? అవ్వక ఏం చేయమంటావు? పొద్దుట ఛార్జీల కోసం, పాకెట్ ఖర్చుల కోసం నాన్నను అడగాల్సొచ్చింది. ఆయన అలా డబ్బులు అడగడం చాలా సిగ్గుగా అనిపించింది. నాన్న మొన్న ఏమన్నారో తెలుసా? నీ వంటి అసమర్థుడైన కొడుకుని కనడం కన్నా ఆడపిల్లని కన్నా దాచిన డబ్బులతో పెళ్లి చేసి అత్తవారింటికి పంపి హాయిగా బ్రతికేవాణ్ణి. నిన్ను పోషించడం నా వల్ల కాదురా, వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళి సొంతంగా బ్రతకడం నేర్చుకో అన్నారు. చూసావా నవ్య, నేనంటే ఆయనకెంత చిన్న చూపో. అవునులే, నిరుద్యోగిని కదా, అందుకే నేనంటే అందరికీ చులకన అంటూ చెప్పడం ఆపేశాడు. ఇంకా చెప్పడానికి గొంతు పెగల్లేదు. అతడి ప్రవర్తన, మాటలు చూసి జాలిపడాలో ఆశ్చర్యపోవాలో అర్థం కాలేదు.
ఇక ఆ టాపిక్ మార్చాలి అనుకుంటూ ఐస్ క్రీం తిందామా అన్నాను. వద్దు అన్నాడు. ఓ ఐదు నిమిషాల తర్వాత నీ దగ్గరున్న ఫైవ్ స్టార్ చాక్లెట్ తిందాం అంటూ బ్యాగ్ తెరవబోతూ ముందుకు వంగాడు. వన్ సెకండ్ అంటూ బ్యాగ్లో నుండి ఫైవ్ స్టార్ తీసిచ్చాను. అన్నట్లు నీకు చెప్పడం మర్చిపోయాను, చెల్లాయికి మ్యారేజ్ సెటిల్ అయ్యింది. అబ్బాయి టీచర్, గవర్నమెంట్ జాబ్, కట్నం లక్షన్నర, పెళ్ళి వచ్చే మాఘమాసంలో అంటూ ఆనందంగా చెప్పాడు. శుభవార్త ఇంత ఆలస్యంగానా చెప్పేది? మీ చెల్లెలికి కంగ్రాట్స్ చెప్పు అన్నాను సంతోషంగా. అలా నడుస్తూ మాట్లాడుకుందామా అంటూ అతడు అడిగేసరికి ఆనంద్ని అనుసరించాను. సంధ్యా సమయం. ఆకాశమంతా ఎర్రని రంగు పులిమినట్లుంది. సూర్యుడు ఎర్రని బంతిలాగా కనిపిస్తున్నాడు. చల్లని పిల్లగాలులు వీస్తున్నాయి. ఆనంద్ నేను పక్కపక్కనే నడుస్తున్నాం. మనస్సంతా హాయిగా ఉంది. ఆనంద్ నా చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ అక్కడ కూర్చుందామా అంటూ దూరంగా ఉన్న ఓ బెంచ్ చూపించాడు. ఇద్దరం కలిసి అక్కడికి చేరుకున్నాం. అతడు బుద్ధుడి విగ్రహం వైపు చూస్తున్నాడు, ఏదో ఆలోచిస్తున్నట్టుగా. ఎంఏ ఎగ్జామ్స్ ఎప్పుడు? వచ్చే నెల. బాగా ప్రిపేర్ అవుతున్నాను. మళ్ళీ ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఓ ఆడపిల్ల పక్కనుంటే ఎలా ప్రవర్తించాలో తెలియదు. అయినా నేను ఇతన్ని ఎందుకు ప్రేమిస్తున్నాను అనుకున్నాను క్షణకాలం. నవ్య, నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఎలా ఉండగలుగుతావు? నీకెప్పుడూ టెన్షన్స్ ఉండవా? ఎందుకుండవు? ఉంటాయి. కానీ నేను దేని గురించి ఎక్కువగా డీప్గా ఆలోచించను. కానీ ఏదైనా అనుకున్నానంటే పట్టుదలగా ఆ పని చేస్తాను. నేను ఓ ప్రశ్న అడుగుతాను, మీరు కోపం తెచ్చుకోరు కదా అంటూ అడిగాను. అడుగు నవ్య అన్నాడు సందేహిస్తూనే. మీ చదువుకి తగ్గ ఉద్యోగమే కాకుండా ఏదో ఒక జాబ్ ఎందుకు చేయకూడదు? బుల్లెట్లా దూసుకొచ్చిన ప్రశ్న విని కాస్త వెనక్కి జరిగి, చెయ్యాలనే ఉంది, కానీ అవకాశాలేవి? ఎన్నాళ్లుగానో చెప్పాలనుకున్న మాటలు ఇక లోపల దాగలేక హృదయంలో నుంచి పొంగుకు వచ్చాయి. ఆనంద్, నేను ఇలా చెప్తున్నానని మీరు మరోలా భావించొద్దు. మీ హితవు కోరే ఈ మాటలు చెప్తున్నాను. ఉద్యోగం అంటే ఆఫీస్లో, వీల్ చైర్లో, ఏసీ రూంలో ఓ కంప్యూటర్ ముందేసుకుని చేసేదే కాదు. డబ్బు వచ్చే గౌరవప్రదమైన పని ఏదైనా ఉద్యోగమే. అలాగని డిగ్రీ చదివిన మిమ్మల్ని రిక్షా లాగమనడం లేదు. చిన్నది పెద్దది అని చూడకుండా ఏదో ఒక జాబ్లో చేరిపోండి ముందు. తర్వాత మంచి ఉద్యోగం గురించి ప్రయత్నించండి, అదే వస్తుంది. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఏళ్లు గడిచిపోతాయే తప్ప ప్రయోజనం శూన్యం. ముందు మీ ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి సంఘటనను పాజిటివ్గా ఆలోచించండి. తప్పకుండా విజయం మీ సొంతమవుతుంది. నువ్వు చెప్పింది నిజమే అంటూ ఆహ్లాదంగా నవ్వాడు. అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ I love you Anand అంటూ అతని భుజంపై తల ఆనించి తృప్తిగా కళ్ళు మూసుకున్నాను.
తేలికబడ్డ మనసుతో. నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు నవ్య, నేను ఏదైనా సాధించగలను. ఇక ముందు ఎప్పుడు ఓటమిని చూసి దడవను, భయపడను, వెనకడుగు వెయ్యను. ధైర్యంగా వాటిని ఎదుర్కొంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతాను. జీవితంలో ఎన్నో విజయాలు సాధిస్తాను అన్నాడు దృఢ నిశ్చయంతో. ఆలస్యమైందేంటి అంటూ ప్రశ్నించింది అమ్మ. అది అంటూ ఆగిపోయాను. ఆనంద్ని కలిసి వస్తున్నావు కదూ? అవునమ్మా. రేపు మీ నాన్నగారికి నీ విషయం చెప్తాను. నేను చెప్తాన్లే అంటూ బాత్రూంలోకి నడిచాను స్నానానికని. రాత్రి ఎంత ప్రయత్నించినా నిద్ర రావడం లేదు. నాన్నగారు వచ్చినట్టున్నారు. ఆయనకిది మామూలే. అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు వస్తారు. ఉదయం పది గంటలకు గాని నిద్రలేవరు. ఆయన నేను కలుసుకునేదే తక్కువ. కానీ ఆయనకి నేనంటే పంచప్రాణాలు. ఎందుకంటే నాకు ఆయనకు పోలికలు చాలా తక్కు చాలా ఎక్కువ. ఇద్దరి ఆలోచన విధానం, ప్రవర్తన, ఇలా ఇంకా ఎన్నో. నిద్రపోలేదా నవ్య? నాన్నగారు ప్రేమగా అడిగారు. లేదు డాడీ, ఇంకా నిద్ర పట్టలేదు. ఏంటోరా ఈరోజు నీతో మాట్లాడాలి అనిపిస్తోందిరా. నేను భోజనం చేస్తూ ఉంటాను, నువ్వు మాట్లాడుతూ గాని అంటూ పిలిచారు. నేను బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని లేచి వెళ్ళి నాన్నగారు భోజనం చేస్తున్న సేపు మాట్లాడాను. గుడ్ నైట్ అంటూ నాన్నగారు వెళ్ళిపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. ఎంతగా ప్రయత్నించినా నిద్ర రాలేదు. ఆనంద్తో నా పరిచయం అయిన ఆ రోజు గుర్తుకొచ్చింది. ఆర్ట్ కాంపిటీషన్ జరుగుతోంది. స్టేట్ లెవెల్లో జరుగుతున్న ఆ పోటీలకి ఎక్కడెక్కడి నుండో వచ్చారు. అందరూ పెయింటింగ్స్ని శ్రద్ధగా వేస్తున్నారు. నేను రాధాకృష్ణుల పెయింటింగ్ వేస్తున్నాను. నా పెయింటింగ్ పూర్తయింది. అందరూ నేను వేసిన పెయింటింగ్ చాలా బాగుంది, ఫస్ట్ ప్రైజ్ ఈ అమ్మాయికే వస్తుందని అనుకుంటూ ఉంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. దాదాపుగా అందరూ నాకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అంటూ ఉంటే నా ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. బహుమతులు ప్రకటించడానికి ఓ పది నిమిషాల వ్యవధి ఉంది అనగా ఓ యువకుడు నా దగ్గరకొచ్చాడు. చామన ఛాయ రంగు, బాగా బలంగా ఎత్తుగా ఓ మాదిరి లావుగా ఉన్నాడు. Jeans pant, white T-shirt, ట్రిమ్గా shave చేసి అల్లరిగా గాల్లో ఎగురుతున్న జుట్టుని ఓ చేత్తో సవరించుకుంటూ హాయ్ మేడం అన్నాడు. హాయ్ అన్నాను నవ్వి నవ్వనట్లుగా సన్నగా నవ్వుతూ. మీ పెయింటింగ్ చాలా బాగుంది, it's so fantastic అన్నాడు పొగుడుతున్నట్లుగా. మీకే కాదు, నా పెయింటింగ్ అందరికీ నచ్చింది. Anyhow thanks for your compliment అన్నాను. రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నారు. ఈ year best painting Mister Anand Kumar వేసిన పెయింటింగ్ వెన్నెల పూల తోటలో రాకుమారి. It's really a marvellous painting, congrats for the winner, we are welcome to Anand అంటూ మైక్లో నుంచి వినిపిస్తూ ఉంటే స్టేజీ ఎక్కుతున్న యువకుడి వంక తన్మయంగా చూశాను.
అతడే ఆనంద్, ఇందాక నాతో మాట్లాడిన యువకుడు. అతడి మాట తీరు, నడిచే విధానం, గీసిన పెయింటింగ్, ఇలా ఎన్నని చెప్పను. అతడు మొత్తంగా నచ్చాడు. నాకే తెలియకుండా అతడిపై అభిమానం ఏర్పడింది. ఆర్ట్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ సంపాదించాలని వెళ్ళి నా మనసు పోగొట్టుకుని వచ్చాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. మీ పేరు అడిగారు నాన్నగారు. ఆనంద్. ఏం చదువుకున్నారు? బిఏ పాస్ అయ్యాను. ఎంఏ ప్రైవేట్గా చేస్తున్నాను. ఏం జాబ్ చేస్తున్నారు? అదిగో ఆ ప్రశ్న దగ్గరే ఆనంద్ తడబడతాడని ఊహించాను. ఏం చెప్తాడోనని ఆసక్తిగా అతడి వంకే కన్నార్పకుండా చూశాను. ఆనంద్ ఓసారి నా వంక చూసి ఏమాత్రం తడబడకుండా సమాధానం చెప్పాడు. ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలో బుకింగ్ క్లర్క్గా పనిచేస్తున్నాను. నెలకి పద్దెనిమిది వందలు జీతం. నాన్నగారు అతడి కేసి పరిశీలనగా చూస్తూ, మా అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్స్ చదివింది. నెలకి ఐదు వేల జీతం. నాకు కాబోయే అల్లుడు డాక్టరో ఇంజనీరో రావాలని కోరుకుంటున్నాను. కానీ నీకులా ఓ సాధారణ క్లర్కుకి నా కూతుర్ని ఇవ్వడం నా మనస్సు ఒప్పుకోవడం లేదు. నేను ఇలా అంటున్నానని నువ్వేమీ ఫీల్ కావద్దు. ఆనంద్, నా స్థానంలో నువ్వున్నా ఇలాగే మాట్లాడతావు. నాకు నా కూతురంటే ప్రాణం. చూస్తూ చూస్తూ దానికి ఓ చిన్న క్లర్కుతో పెళ్లి చేయడం నాకిష్టం లేదు. దయచేసి ఇంక ముందెప్పుడు నా కూతుర్ని కలవడానికి ప్రయత్నించొద్దు అన్నారు ఆవేశంగా. నాన్నగారు అంటూ నేను మాట్లాడుతూ ఉంటే ఆయన నా వంక సీరియస్గా చూశారు. నేను మౌనంగా నిల్చున్నాను. ఏం చెయ్యాలో అర్థం కాక, అటు నాన్నగారి మాటలకి ఎదురు చెప్పలేక, ఇటు ఆనంద్ని దూరం చేసుకోవడం ఇష్టం లేక, ఉబికి వస్తున్న కన్నీళ్ళని ఆపుకోలేక ఏడ్చేశాను. చూడండి మూర్తిగారు, నేనేదో కాలక్షేపానికి మీ అమ్మాయిని ప్రేమించలేదు. తన భావాలు, అభిరుచులు, ఆలోచనలు నచ్చి ప్రేమించాను. నేనే కాదు, తను నన్ను ప్రేమించింది. నవ్యని పెళ్లి చేసుకోవాలని, తనతో కలిసి ఏడడుగులు నడవాలని, జీవితాంతం ఆనందంగా బ్రతకాలని కోరుకుంటున్నాను. మేమిద్దరం ఒకరిని ఒకరు ఇష్టపడ్డాం. కలిసి జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాం. మిమ్మల్ని, మా పెద్దల్ని ఎదిరించి లేచిపోవాలి అనుకోలేదు. మీ అందరి అనుమతితోనే మేము పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం. మిస్టర్ ఆనంద్, హద్దు మీరి మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? Control your tongue. నా కూతురితో లేచిపోతావా అంటూ నాన్నగారు ఆవేశంగా అతని వంక చూశారు. మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకున్నట్లు లేదు. మేము అలా చెయ్యం అంటున్నాను. ఆఫ్టర్ ఆల్ క్లర్క్వి, నీకు నా కూతురు కావాల్సొచ్చిందా? వెళ్ళు, ఇంకెప్పుడు ఇటు పక్కకు రావద్దు అంటూ విస్సురుగా కుర్చీలో నుంచి లేచారాయన. సార్, నేను ఎంతో గౌరవంగా మాట్లాడుతూ ఉంటే మీరేంటి అగౌరవంగా మాట్లాడుతున్నారు?
మీరు నన్ను ఆఫ్టర్ ఆల్ క్లర్క్ అన్నారు. అయినా నేను బాధపడడం లేదు. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళ జీవితాన్ని పరిశీలిస్తే మీకే తెలుస్తుంది. వాళ్ళందరూ అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన వాళ్లే. ఎన్నో కష్టాలు నష్టాలు ఓర్చుకుని పట్టుదలగా అనుకున్నది సాధించారు. కానీ మీరన్నట్లుగా పుట్టుకతోనే గొప్పవాళ్లు కాలేదు ఎవ్వరు. అవును, నేను ఆఫ్టర్ ఆల్ క్లర్క్నే, కానీ ఎప్పటికీ క్లర్క్గానే ఉండిపోతానని మీరనుకుంటున్నారేమో. నెవర్, అలా ఎన్నటికీ కాదు. అందరి అంచనాల్ని తారుమారు చేస్తూ నేను జీవితంలో ఎన్నో విజయాలు సాధిస్తాను. జీవితాన్ని ఓ ఛాలెంజ్గా స్వీకరించి ఉన్నత స్థాయికి చేరుకుంటాను. ఖచ్చితంగా చేరుకుని తీరుతాను. నిజానికి మీతో ఇంత ఓపిగ్గా మాట్లాడి ఉండేవాణ్ణి కాదు గతంలో అయితే. కానీ మీరు నన్ను ఏమన్నా మీరు నన్ను ఏమన్నా ఇంకా కూల్గా ఆలోచించి మీతో గౌరవంగా మాట్లాడగలుగుతున్నానంటే అందుకు కారణం నవ్య. తను చెప్పిన మాటల స్ఫూర్తితోనే జీవిస్తున్నాను. ఇక ముందు కూడా జీవిస్తాను. ఉంటాను, మళ్ళీ సాధ్యమైనంత తొందరలో కలుద్దాం అంటూ కదిలి వెళ్ళిపోతున్న ఆనంద్ వంకే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. ఏడుస్తున్న ఏడుపును కూడా మర్చిపోయి. నీ వంటి క్యారెక్టర్స్ నా జీవితంలో ఎన్నో చూశాను మిస్టర్. నువ్వు చెప్పిన మాటలున్నాయి చూశావో, అవి సినిమా డైలాగ్స్ లాగే ఉన్నాయి. కానీ ప్రాక్టికల్ లైఫ్లో అవి పని చేయవు. ముందు నిన్ను నువ్వు కంఫర్టబుల్గా పోషించడం నేర్చుకో. తర్వాతే పెళ్లి ప్రసక్తి గురించి ఆలోచించు. నీ వయసులోని కుర్రాళ్ళు ప్రేమ గురించి ఆలోచించినంతగా విలువైన జీవితాన్ని గురించి ఆలోచించరు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నారాయన. ఇంతలో అమ్మ అక్కడికొచ్చి అంతసేపు వంటింట్లో ఉండి మా సంభాషణలు వింటున్నదల్లా మళ్ళీ ఓసారి ఆలోచించండి, అమ్మాయి మంచివాళ్లా అబ్బాయి మంచివాళ్లా అనిపిస్తున్నాడు. అయినా వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అంతగా ఇష్టపడుతూ ఉంటే అమ్మ మాటలకు అడ్డొస్తూ, నీకేం తెలీదు శారదా, నువ్వు ఇంట్లోకెళ్ళు అంటూ కళ్ళెర్ర చేశారు నాన్నగారు. ఆ క్షణంలో ఆయన ముఖంలోని రౌద్రాన్ని చూసి నా వెన్ను జలధరించింది. భయంతో వణికిపోయాను. ఛీ, ఆయన కడుపున పుట్టడం కన్నా అడవిలో చెట్టునై పుట్టినా బాగుండేది. పిల్లల మనస్తత్వాన్ని అర్థం చేసుకోలేని ఈయన ఓ తండ్రేనా అనుకున్నాను. తర్వాత క్రమం క్రమంగా ఆయనతో మాట్లాడడం తగ్గించేశాను. సాధ్యమైనంతవరకు ఆయన ఎదురు పడకుండా తప్పించుకుని తిరగసాగాను. నాన్నగారు మాత్రం నాతో మామూలుగా మాట్లాడడానికి ప్రయత్నించేవారు. అడిగినంతవరకే సమాధానం చెప్పి ఊరుకునేదాన్ని, మాట్లాడడం ఇష్టం లేనట్లుగా. నేను ఆనంద్ కలుసుకుని చాలా కాలమయ్యింది. ఓ రోజు మేడం మీకు ఫోన్ అని ప్యూన్ చెబితే ఫోన్ అందుకున్నాను. నేనమ్మా ఆనంద్ నాన్నగారిని అన్నారాయన కంగారుగా. చెప్పండి అంకుల్, ఏంటి విషయం అడిగాను. నా గుండెలో సన్నని అలజడి, ఆయన ఏం చెప్తాడోనని. ఆ క్షణకాలంలో మనసులో లక్ష ప్రశ్నలు ఉదయించాయి. గత వారం రోజులుగా ఆనంద్ కనిపించడం లేదు. ఆయన చెప్పిన మాట విని నా గుండె జల్లుమంది.
పై ప్రాణాలు పైకే పోయినట్టు అనిపించింది. మనస్సును ఎవరో గట్టిగా పిండినట్లుగా బాధగా విలవిల్లాడింది. మెదడంతా అర్థం పర్థం లేని ఆలోచనలతో తల పగిలిపోతున్నట్లుగా అనిపించింది. నీకేమైనా చెప్పాడా నవ్య? అడిగారాయన దిగులుగా. లేదంకుల్ అన్నాను పొడిగా. ఫోన్ పెట్టేసిన శబ్దమయ్యింది. నాన్నగారు ఆ రోజు అలా మాట్లాడకపోయి ఉంటే బాగుండేది. ఆనంద్కి ఏమైంది? ఎక్కడ ఉన్నాడో? ఇకపై ఆలోచించలేకపోయాను. నిరుత్సాహంగా రెండు రోజులు గడిచాయి. అతడి గురించిన సమాచారం ఏమీ అందలేదు. కనీసం వాళ్ళ నాన్నగారు కూడా ఫోన్ చేయలేదు. గజిబిజి ఆలోచనలు, అస్తవ్యస్తమైన మనస్సు. ఏ పని చేస్తున్నా ఏదో వెలితి, ఏదో విలువైనది పోగొట్టుకున్నట్టుగా ఉంది. ఏ పని మీద ధ్యాస నిలపడం లేదు. నిరాశగా ఉంది. ఆనంద్ లేని జీవితం వ్యర్థమనిపిస్తోంది. ఈరోజు ఎందుకో తొందరగా మెలకు వచ్చింది. లేచి కూర్చుని పేపర్ చదువుతున్నాను. పేపర్ అయితే చదువుతున్నాను గాని మనస్సు ఎక్కడో ఆలోచిస్తోంది. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. ఫోన్ చూడు నవ్య అన్నారు నాన్నగారు పేపర్లో నుంచి తల పైకెత్తకుండానే. హలో, నవ్య స్పీకింగ్ అన్నాను. హాయ్ నవ్య, నేను నీ ఆనంద్ని, వైజాగ్ నుండి మాట్లాడుతున్నాను. నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇన్ని రోజులుగా ఫోన్ చేయలేదు. నాకు ఇక్కడ బ్యాంక్లో అకౌంటెంట్గా జాబ్ వచ్చింది. వారం రోజుల క్రితమే పోస్టింగ్ ఆర్డర్స్ అందుకున్నాను. వెంటనే చేరాను. ఇంకో గుడ్ న్యూస్, నేను ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. రిజల్ట్స్ ఈరోజు పేపర్లో వచ్చాయి అంటూ ఆనంద్ చెప్తూ ఉంటే నా సంతోషం నింగి అంచుల్ని తాకింది. పెదవులపై చిరునవ్వు రాగాలు చిగురించాయి. Congrats my dear Anand, hearty congratulations for your victory అన్నాను. మనస్సు నిండా అలుముకున్న చీకట్లను పారద్రోలుతూ వెలుగు రేఖలు విచ్చుకుంటూ ఉంటే. ఉంటాను నవ్య, సాధ్యమైనంత తొందరలో నిన్ను కలుస్తాను. Bye, see you Anand. Phone పెట్టేశాను. నేను వచ్చి నాన్నగారి పక్కన కూర్చున్నాను. జరిగిందంతా చెప్పేశాను ఉండబట్టలేక ఆత్రంగా. ఆయన నవ్వుతూ నన్ను దగ్గరికి తీసుకుని, నవ్య, నాకు తెలుసురా, ఆనంద్ జీవితంలో ఉన్నత స్థాయికి, ఎవ్వరూ ఊహించలేనంత గొప్ప స్థాయికి చేరుకుంటాడని. నీ ప్రేమ విషయం తెలియగానే అతడి గురించి, వాళ్ళ కుటుంబం గురించి అంతా వాకప్ చేశాను. నాకు వాళ్ళ సంబంధం నచ్చిన తర్వాతే అతన్ని మన ఇంటికి పిలిచాను. మరి అంటూ నేను ఏదో అడగబోతూ ఉంటే, నాకు తెలుసు నవ్య, నువ్వేం అడగబోతున్నావో. ఆ రోజు ఎందుకలా ప్రవర్తించాననేగా. కావాలనే ఆ విధంగా ప్రవర్తించాను, అంతేగాని మిమ్మల్ని ఇద్దరినీ విడదీయాలని కాదు. కాస్త తీరిగ్గా కూర్చొని ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. నేను నేనే కాదు, ఏ తండ్రైనా పిల్లలకు నష్టం కష్టం కలిగించే నిర్ణయం ఏది తీసుకోరు. ఒకవేళ వాళ్ళు అలాంటి నిర్ణయం ఏదన్నా తీసుకున్నారని పిల్లలు భావించినా కేవలం అది వాళ్ళ అమాయకత్వమే. నువ్వంటే నాకు ఎంతో ఇష్టం కాదు, నువ్వు నా ప్రాణం. అలాంటి నిన్ను దూరం చేసుకుంటానని చెప్పు. అతణ్ణి, అతడి ప్రేమను నిన్ను పరీక్షించాలని నేను ఆ రోజు అలా ప్రవర్తించాను. నువ్వు ఎక్కడున్నా క్షేమంగా హాయిగా జీవించాలనే కోరుకుంటాను తప్ప నువ్వు కష్టాల పాలు కావాలని కోరుకోను కదమ్మా. ఇదంతా నీకు మంచి జరగాలని నేను చేసిన ప్రయత్నమే. నేనేమైనా తప్పుగా నీ పట్ల ప్రవర్తించానంటే నన్ను మన్నించు నవ్య అంటూ కళ్ళ నుంచి జారుతున్న కన్నీటిని ఆపడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఆగిపోయారు. నన్ను క్షమించండి నాన్నగారు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని మీతో చాలా కాలంగా మాట్లాడడం మానేశాను. నా గురించి ఇంత శ్రద్ధగా ఆలోచించి నా పట్ల ఇంత మంచి నిర్ణయం తీసుకున్నారు. నా గురించి మీరు చూపిస్తున్న ఆప్యాయతను అవగాహన చేసుకోలేకపోయిన అమాయకురాల్ని నేను. మీరేదో నాకు అన్యాయం చేశారని భావించాను. నన్ను ఆనంద్ని విడదీయాలని చూశారని మీ పట్ల ద్వేషాన్ని పెంచుకుని నన్ను నేను మోసం చేసుకున్నాను. ఇన్ని రోజులుగా మీతో మాట్లాడకుండా మీ మనస్సును బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి నాన్నగారు. Really I'm sorry daddy. ప్రేమగా ఆయన్ని అల్లుకుపోయాను. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.